హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో నా ఈ చిన్న కమ్మలింట్లో సపరేట్గా వంటగది లేకపోయినా ఈ ఉన్న ఒక్క గదిలోనే నేను వంటగదికి సామాన్లన్నీ ఎలా సర్దుకోయినానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఈ వెనక కనిపిస్తుంది కదా, అదే నేను అక్కడ వరకు మా kitchen రూము మొత్తం నీట్గా ప్రతి వస్తువు ఎక్కడెక్కడ సర్దుకున్నానో మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కనీసం హార్ట్ సింబల్ అయినా కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ చేస్తేనే మీకు నచ్చిందో లేదో నాకు ఈ వీడియో అనేది తెలుస్తుంది. ప్లీజ్ ఏదో ఒకటి అని కామెంట్ అయితే చేయండి. ఇంకా మావైతే అన్ని పాతకాల సామాన్లే ఉన్నాయండి, కొత్తగా అయితే ఇప్పుడు ఏమి సామాన్లు లేవు. అవే మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలా సర్దుకోయినానో. ఇంకా పదండి మొత్తం చూపించేస్తాను.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూపించినంత వరకే నా kitchen రూమ్ అండి. kitchen రూమ్ కాదు, అంటే నాకు ఉన్న ఒక్క రూమ్లో ఒక మూలకైతే ఇక్కడ కనిపించినంత వరకు వంట సామాన్లన్నీ సర్ది పెట్టుకున్నాను. బయట నుండి ఇంట్లోకి రాగానే ఫస్ట్ మా గ్యాస్ పొయ్యి కనిపిస్తుందండి. ఈ గ్యాస్ పొయ్యి కింద నేను గోత పట్టు అయితే వేసుకున్నాను, చూడడానికి నీట్గా కనిపిస్తుందని. ఇంక ఈ గ్యాస్ పక్కనే ఒక ట్రేలో అయితే పసుపు, ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ ఉంటాయి కదా, వండుకోవడానికి వీలుగా అయితే తీసుకోవడానికి అయితే ఈ ట్రేలో నీట్గా అయితే సర్ది పెట్టుకున్నాను. గ్యాస్ పక్కనే పెట్టుకున్నాను, తీసుకోవడానికి బాగుంటుందని.
ఇంక ఇదైతే ఉల్లిపాయల బుట్ట. ఉల్లిపాయలు ఎప్పుడైనా సరే బాగా కన్నాలు ఉన్న బుట్టలోనే వేసుకోవాలి, గాలి తగలాలి ఉల్లిపాయలకి, అప్పుడు ఉల్లిపాయలు చెడిపోకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. ఇవి బాటిళ్ళు ఇక్కడ చూపిస్తున్నాను కదా, స్పూన్లు, గరిట్లు, చాకులు ఇవన్నీ పెట్టుకోవడానికి నేనే తయారు చేసుకున్నానండి. రీసెంట్గానే తయారు చేశాను. ఒక ఇనుప రాడ్డుకి ఇనుప కమ్మీలు అయితే ఇలా చుట్టు పెట్టుకుని తయారు చేసుకున్నాను. చూడడానికి అంత బాగాలేదు కానీ నాకు వాడుకోవడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అప్పుడైతే అన్నీ ఒకే దాంట్లో వేసేసి దాన్ని వండుకునేటప్పుడు తీసుకునేటానికి ఇబ్బందిగా అనిపించేది. ఇప్పుడు తయారు చేసుకొని గ్యాస్ పక్కనే పెట్టుకున్నాను, వండుకునేటప్పుడు ఈజీగా తీసుకోవడానికి బాగుంది. ఇంక ఇవైతే పప్పులు పెట్టుకునే డబ్బాలండి, స్టీల్ డబ్బాలు. ఇవన్నీ కిలోల లెక్క వాడుకుంటాం కదా, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, అవన్నీ ఈ స్టీల్ డబ్బాల్లో పెట్టుకుంటాను. ఇది చపాతీ కర్ర, చపాతీ పీట. మా మావయ్యకి రోజు ఈ చపాతీ పీట మీద చేసే చపాతీలు అయితే చేస్తాను. చపాతీ పీట చాలా పాతకాలందండి, అందుకే అలా ఉంది. ఇది చింతపండు డబ్బా. ఈ చింతపండు ఊర్లో దొరికిన చెట్లకి దొరికిన చింతపండేనండి, కొన్నిది కాదు. ఇంక ఈ పప్పు కుక్కర్లు, అంటే కూర కుక్కర్లు అంటారు కదా, ఆ కుక్కర్లు.
ఇంక ఇక్కడైతే వంటకు కావాల్సిన గిన్నెలన్నీ కూడా ఈ కింద పక్క అయితే సర్ది పెట్టుకున్నానండి. ఇవి మా బాబుకి ఇచ్చిన పాలు, ఫ్రిడ్జ్ లేదు అందుకే బయట పెట్టుకున్నాను. ఎక్కువగా నేను వంటకు వాడిన గిన్నెలన్నీ ఇక్కడ సర్దుకుంటాను, ఒకదాని మీద ఒకటి పెట్టుకొని సర్దుకుంటాను. ఎందుకంటే తక్కువ స్థలంలోనే ఇవన్నీ సర్దుకోవాలి కదా. ఆ వెనక పక్క మిక్సీ గిన్నెలు పెట్టుకున్నాను. ఇక్కడ కళాయిలున్ని పెద్ద పెద్ద గిన్నెలు అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంక ఇవైతే దోశ పెనాలండి. దోశ పెనం ఒకటి, చపాతీ పెనం ఒకటి అనమాట. ఇంక ఈ పెనాలు అయితే ఈ సందులో పెట్టుకున్నాను.
ఇంక ఈ పక్కకు వస్తే గ్యాస్ కింద పక్క అండి, పైన అయితే గ్యాస్ ఉంది, కింద పక్క అయితే ఒక ప్లేట్ లాంటిది అప్పుడే వేసుందరు. ఆ ప్లేట్ మీద ఇంట్లో ఒక వాడుకున్న కూర గిన్నెలు, గ్లాసులు, కూరల మీద మూత పెట్టుకునే మూతలు, తినే ప్లేట్లు అన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. మా ఇంట్లో గ్లాసులు, కూర గిన్నెలు ఇవన్నీ అయితే తక్కువగానే ఉంటాయి, ఎందుకంటే తక్కువ ప్లేసే ఉంది కాబట్టి, అంటే తక్కువ ప్లేస్ ఉందనేసి తక్కువగానే ఇవన్నీ తీసుకున్నాము. ఎప్పుడైనా పెద్ద ఇల్లు కట్టుకున్నప్పుడు ఎక్కువ తీసుకుంటాము. ఇంకా కింద పక్కకు వస్తే ఒక బకెట్లో అయితే ప్యాకింగ్ ఇప్పకుండా ఉండేటి అన్ని ప్యాకెట్లు అన్నీ కూడా ఈ బకెట్లో వేసుకుని ఉంచుకుంటాను. ఇవన్నీ గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, నూనె ప్యాకెట్, మినపప్పు, కందిపప్పు అన్నీ కూడా ప్యాకింగ్ ఇప్పినవన్నీ ఈ బకెట్లో వేస్తున్నాను. ప్యాకింగ్ ఇప్పినవి ఇందాక స్టీల్ డబ్బాలు చూపించాను కదా, వాటిలో వేసి వాడుకుంటాను. అవి అయిపోయిన తర్వాత ఇవి కట్ చేసి వాటిలో మళ్ళీ వేస్తాను. ఎందుకంటే ఒకవేళ ఎక్కువ రోజులు నిల్వ ఉండిపోయినాయి అనుకోండి కట్ చేసినవి, మళ్ళీ ఇవి అందులో వేసేసామనుకోండి మొత్తం చెడిపోతాయి అనేసి ఇలా వాడుకుంటాను అనమాట. ఇంకా ఇవైతే ఇలా సర్దబెట్టుకున్నాను. ఇంక ఇదైతే కత్తిపేట అండి. కత్తిపేట నేను ఎక్కువగా వాడను. ఎక్కువగా కూరగాయలు కట్ చేయడానికి నేను చాకే వాడతాను. కత్తిపేటతో ఎక్కువగా కూరగాయలు కట్ చేయను, ఎప్పుడో ఒకసారి వాడతాను అంతేని. ఇంకా ఇక్కడ వరకు అయితే ఇదండి, ఇదంతా చూపించాను కదా, ఇవన్నీ కూడా మీకు చూపించేశాను. ఇంక ఈ పక్కకు వస్తే ఇది మా బీరువా, చాలా పాతకాల బీరువా, చాలా రోజుల నుండి మార్చేయాలనుకుంటున్నాం కానీ బీరువా అయితే మార్చడానికి అవ్వలేదు. ఇంక ఇవి మా కూరగాయలు ఏదేనికి దానికి సపరేట్ చేసి బయటే పెడతాను. ఫ్రిడ్జ్ లేదు కాబట్టి బయటే నీట్గా సర్ది పెట్టుకుంటాను. ఇంక ఇవి మామిడి పళ్ళు, తోట నుండి తీసుకొచ్చిన మామిడి పళ్ళు అండి. 3 తినేసాము, 3 ఉన్నాయి. ఇంక ఈ డబ్బాలో అయితే మేము కొనుక్కొని తెచ్చుకున్న కట్ట బియ్యం అయితే ఈ డబ్బాలో పెట్టుకుంటాము. ఇవి 1500 దాకా ఉంటాయి ఒక కట్ట బియ్యము, తెచ్చుకుని తింటామన్నమాట అన్నం వరకు. ఇంకా ఈ పక్క రేషన్ బియ్యం అయితే ఉంటాయి. ఆ రేషన్ బియ్యము కోలికి వేస్తుంటాం అనమాట. చూడండి మామిడి పళ్ళు ఎంత బాగున్నాయో, తినడానికి అయితే చాలా బాగున్నాయి, తోట నుండి తీసుకొచ్చినవి కదా. ఇంక ఇవైతే రేషన్ బియ్యము కోలికి వేసినవి. ఎప్పుడైనా దోశ కానీ బోండా కానీ రాగి సంగటి కానీ చేసేటప్పుడు ఈ రేషన్ బియ్యం వాడతాను. అన్నానికి కట్ట బియ్యమే వాడతాను. ఇంకా పెద్ద పెద్ద సామాన్లు ఎక్కువగా వాడకపోయినవన్నీ పైన పెట్టుకున్నాను, అవి చూపిస్తాను. ఇది లాంతర్ అండి, మా ఆయన సరదాగా కొన్నారు, ఒక్కసారి కూడా వాడలేదు, చాలా క్యూట్గా కనిపించింది అని కొన్నారు. ఇవన్నీ పైన ఉన్నవన్నీ కూడా ఎప్పుడైనా ఒకసారి వాడతాను, కొన్ని అయితే అసలు వాడే వాడను. ఎప్పుడైనా పండగ వచ్చినప్పుడు దోమిసి పైన పెడతాను అంతేని. మా ఇంట్లో ఇవి ఎక్కువగా లేవులేండి, పెద్ద పెద్ద సామాన్లు కూడా కొద్దిగానే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఈ గ్రీన్ కలర్ డబ్బాలో అయితే షాంపులు, సబ్బులు అన్నీ కూడా దీంట్లో అయితే వేసుకుంటాను.
బ్లీచింగ్ పౌడర్ ఇవన్నీ ఈ డబ్బాలో అయితే పెట్టుకుంటాను. మా బాబు ఎప్పటికప్పుడు చూసి అయితే ఇది ఆడుతుంటాడు, ఆడుకుంటాను ఈ అమ్మ అనేసి. ఇంక వాడికి ఇచ్చేస్తే ఒక 10 నిమిషాలు అవి తీసి వేసి తీసి వేసి ఆడుకుంటాడు అనమాట. ఇంకైతే ఈ ఇంట్లో వరకు నేను ప్రతి వస్తువు అయితే చూపించాను, ఎక్కడే వస్తువు ఉందో. ఇదే మా kitchen రూమ్ అండి. ఇది నేను ఇంట్లో వరకు ఇలా సర్దుకొని ఉన్నాను. ఇంక ఇంట్లో వరకు అయితే ఇవి సరిపోయాయండి. మిగతా సామాన్లు అంటే మిక్సీ, కుక్కరు ఇవన్నీ బయట పెట్టున్నాము, అవి నేను చూపిస్తాను. ఇది బయట అండి, టీవీ దగ్గర.
ఇంక ఈ టేబుల్ అయితే మా ఆయన వండుకునే సామాన్లన్నీ దీని మీద పెట్టడానికి అయితే కొన్నారు. అందుకని ఎక్కువ అన్నము కూర చారు వండుకున్నవి దీని మీద అయితే పెడతాను. ఇంక ఈ పక్కకు వస్తే మిక్సీ జార్ ఉంది, ఇంకా రైస్ కుక్కర్ ఉందన్నమాట, కరెంట్ రైస్ కుక్కరు. పైన అయితే బోర్డులు ఉన్నాయి, అందుకే ఇక్కడే పర్మనెంట్గా అయితే పెట్టేస్తున్నాం. ఇవి ఇక్కడే రెగ్యులర్గా ఇక్కడే ఉంటాయి అవి. ఇంక ఇవైతే మంచినీరు బిందెలండి, ఒకటి రాగి బింది, ఒకటి ఇత్తడి బింది. రాగి బిందెలో నీరు తాగితే చాలా అంటే చాలా మంచిదంట. రెగ్యులర్గా ఈ రాగి బిందెలో నీరు పట్టుకొని తాగుతాము. ఇంక ఈ కింద పక్క అయితే కూరలు వండుకునే దబర్లన్నీ ఉంటాయి, అవన్నీ కూడా నీట్గా ఇక్కడ సర్ది పెట్టుకుంటాను. ఈ దబర్లోనే నేను రోజు కూరలు అయితే వండుతాను. ఇంకా మా ఇంట్లో ఉన్న వస్తువులు అయితే ఇవేనండి, మీకు ఈ వీడియోలో చూపించినవి, ఎక్స్ట్రా ఏమీ లేవు.
ఇదేనండి మీకు ఇప్పుడు దాకా చూపించిన మా ఈ చిన్న ఇంట్లోన నేను kitchen రూమ్ వరకే సర్దుకున్న మా చిన్న kitchen రూము. మీకు మా kitchen రూమ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే కొత్త వస్తువులు అయితే ఏమీ లేవండి, అన్నీ పాతకాలం వస్తువులని. అందుకని నేను ఇప్పుడు రీసెంట్గా కొన్ని వస్తువులు అయితే ఏమీ లేవు. నేను పెళ్ళి అయ్యి తీసుకొచ్చిన వస్తువులు కూడా ఏమీ లేవు, అంటే సార్ ద్వారా తెస్తారు కదా ఆ సామాన్లు కూడా ఏమీ లేవు. అంటే నేను తేలేదు అందుకే లేవు, ఒక్క కూర గిన్నె కూడా తేలేదండి. అందుకని కొత్త సామాన్లు ఏమీ లేవు, అన్నీ పాత సామాన్లు. ఇప్పుడు వీడియో తీస్తున్నాను అనేసి కొత్తగా వస్తువులు అయితే కొనలేను కదా, అంతేని. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్లో ఒక హార్ట్ సింబల్, స్మైల్ సింబల్ ఏదో ఒకటి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుద్ది మీకు వీడియో నచ్చిందా లేదా అనేసి. ఇంకా వీడియో నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే అస్సలు చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోకి ఇంకొద్ది మందికి రికమెండ్ అవుద్ది నా వీడియో. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మధ్య చాలామంది సపోర్ట్ చేస్తున్నారు చాలా బాగా, వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా thanks అయితే చెప్పుకుంటున్నాను. చాలా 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 thanks అండి. ఇంక ఈ వీడియో ఇంతేని. Thank you, bye.